మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మన ప్రియ ప్రభువు నామంలో మిమ్మల్ని అందరినీ మార్నింగ్ మెడిటేషన్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచున్నాను. Reformed Church of India channel ద్వారా మీ వద్దకు మేము ప్రతిదినము దేవుని యొక్క వాక్యమును తీసుకొని రావడానికి దేవుడు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఆత్మీయ మేలులను పొందుచున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాలమందు వందనాలు చెల్లిస్తున్నాను. దైవవాక్య ధ్యానమును ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియదేవ, ప్రియ ప్రభువా, మమ్మను చీకటిలో నుంచి ఆశ్చర్యమైన మీ వెలుగులోనికి పిలుచుకున్నారు. మీ యొక్క గుణాతిశయములను మేము ప్రచురము చేయడానికే మమ్మను మీరు ఏర్పరచుకున్నారని మీ వాక్యము మాకు తెలియచేస్తుంది. మీ గుణాతిశయములను మేము ప్రచురము చేయాలంటే లేఖనములను సరైన రీతిలో అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. అందుకు మాకు పరిశుద్ధాత్మని సహాయము చాలా అవసరం ప్రభువా. So this morning we pray unto you that you will help us with the Holy Spirit to meditate the scripture portion which is before us. Lord, we thank you for you are going to lead us. In Jesus' name, Amen. దేవుని నామంలో మరి ఒకసారి మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పటి వరకు నిర్గమకాండంలో 10 అధ్యాయాలు ధ్యానం చేశాము. ఇందులో 9 తెగుళ్లను దేవుడు ఐగుప్తీయుల మీదకు తీసుకొని వచ్చాడు. అయితే ఇజ్రాయేలీలను మాత్రం ఆయన ప్రత్యేకించుకున్నాడు కనుక గోషెనులో ఈ తెగుళ్ళు రాకుండా ఆయన చేశాడు అని మనం చదువుకుంటున్నాం. గత అధ్యాయంలో అనగా 10వ అధ్యాయంలో ఐగుప్తు దేశం అంతటా చీకటి ఉన్నప్పటికీ గోషెను ప్రాంతంలో మాత్రం చక్కగా అందరూ వెలుగు కలిగిన వారిగా ఉన్నారు, వెలుగుమయంగా ఉన్నారు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, అనగా తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారిలో చీకటి ఎంత మాత్రమును కూడా ఉండదు. ఎందుకంటే మనలను దేవుడు వెలుగు సంబంధులనుగా చేశారు. సో వెలుగు సంబంధులు చీకటిలో ఎప్పుడు కూడా నడిచేవారిగా ఉండరు. దేవుని యొక్క వాక్యం మనకు వెలుగునిస్తుంది. ఆ దేవుని వాక్యం మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది అని మనకు కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు కదా కీర్తన గ్రంథంలో. So the word is the light unto our lamp unto our feet and light unto our path. So మన త్రోవలలో మనకు వెలుగును అనుగ్రహించేవాడు దేవుడు. 11వ అధ్యాయంలోనికి వచ్చేద్దాం మరి. Let us come to the 11th chapter and let us meditate today the last plague. చిట్ట చివరి తెగులు, అత్యంత భయానకమైన తెగులు, విస్తృతమైన తెగులు. ఎందుకంటే నెక్స్ట్ చాప్టర్లో కూడా ఇది విస్తరించి ఉంటుంది. ఈ చాప్టర్ మోషే ద్వారా దేవుడు ఫరోకు చివరిగా ఇస్తున్న ఒక హెచ్చరికను మనం చదువుకుంటాం. అలాగే మోషే ఇజ్రాయేలీలను ఆ ప్లండర్ని గురించి, అనగా ఐగుప్తీయుల దగ్గర నుంచి దోపు సొమ్ము తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. 3వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు ముందుగానే చెప్పాడు, ఆ మండుచున్న పొదలో ప్రత్యక్షమైనప్పుడు. ఆ విధంగా ఇక్కడ మోషే వారి యొక్క చివరి రోజు, దాసత్వంలో చివరి రోజు వారిని ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. దేనికి అంటే దేవుడు అనుగ్రహించబోయేటువంటి ఈ దోపు సొమ్మును తీసుకొని వెళ్ళడానికి. So let us come to verse 1 of chapter 11. మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను. ఇక్కడ ఇది 11వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు. 29వ వచనంలో, అనగా గత అధ్యాయంలో 29వ వచనంలో 28, 29 వచనాలలో ఫరో నా ఎదుట నుండి వెళ్ళిపోండి అని చెప్పాడు, నా ముఖం చూడొద్దు అని చెప్పాడు, నా ముఖం చూస్తే మీరు మరణమైపోతారు అని చెప్పాడు. అయితే మోషే, yes you are right, I will not look unto your face, నీ ఫేస్ అసలు మేము చూడనే చూడమని చెప్పాడు కదా.
అప్పుడు దేవుడు ఇంకా వీరు బయటికి రాకమునుపు మోషేకు తెలియచేస్తున్న విషయం, వారు ఇంకా ఫరో సముఖంలోనే ఉన్నారు, వెళ్ళిపోలేదు. అప్పుడు జరుగుతున్నటువంటి విషయం మోషేతో చెప్తున్నాడు, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులు రప్పించదను. Yet another plague will come on to Pharaoh and the Egyptians. So అప్పుడు అతడు మిమ్మును పోనిచ్చినప్పుడు ఇక్కడి నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. He will not let you go, he will drive you away, drive you away అని ఇక్కడ వాక్యంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇది చూస్తూ ఉంటే ఫరో వారిని వెళ్ళిపోమ్మని, దేశంలోంచి వెళ్ళిపోమ్మని తోలివేసినట్లుగా చెప్తున్న ఈ సంఘటన సమూయేలు గ్రంథంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అదేంటంటే, ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీద దండయాత్ర చేసి ఇజ్రాయేలు దేవుని యొక్క మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొని వెళ్ళిపోయారు. పట్టుకొని ఎబెనెజర్ నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి దానిని దాగోను గుడిలో పెట్టారు. ఆ తర్వాత దాగోనుకి ఏం జరిగిందన్న సంగతి అక్కడ మొదటి 5 వచనాలలో చదువుకోవచ్చు. అయితే 6వ వచనంలో యెహోవా హస్తం అష్డోదు వారి మీద భారంగా ఉండెను. అష్డోదు వారిని దాని సరిహద్దులలోనున్న వారిని ఆయన గడ్డల రోగంతో మొత్తి వారిని హతం చేశాడు దేవుడు. అష్డోదు వారు సంభవించిన దాన్ని చూచి ఇజ్రాయేలీయుల దేవుని హస్తం మన మీదను మన దేవత యొక్క దాగోను మీదను బహుభారంగా ఉన్నదే, ఆయన మందసం మన మధ్య నుండుటయే దీనికి కారణం కదా, అది ఇక మన మధ్య ఉండకూడదు అని చెప్పుకున్నారు. చెప్పుకొని వారు అక్కడి నుంచి పంపించేయాలని అనుకున్నారు. వాళ్ళు చేసింది ఏంటంటే 8వ వచనంలో ఫిలిష్తీయుల సర్దారులను పిలిపించి ఇజ్రాయేల్ దేవుని మందసాన్ని మనం ఏం చేద్దాము అని అంటే, అందుకు వారు దేవుని మందసం ఎక్కడి నుండి గాతు పట్టణానికి పంపిద్దాం. అయితే గాతునకు మోసుకొని పోయారు. అయితే అష్డోదు నుండి గాతునకు దానిని మోసుకొని పోయిన తర్వాత యెహోవా హస్తం ఆ పట్టణపు పెద్దలకు పిన్నలకు రహస్య స్థలములలో గడ్డలు లేపి వారిని మొత్తి గొప్ప నాశనం చేశారు. అప్పుడు మందసాన్ని ఎక్రోన్లోకి తీసుకొస్తే ఎక్రోన్లో ప్రజలందరూ కూడా కేకలేస్తున్నారు, మమ్మల్ని చంపడానికి మీరు ఈ మందసాన్ని తీసుకొచ్చారా అని. అక్కడి నుంచి ఫిలిష్తీయులు ఏం చేశారు, అలాగా వారికి భారంగా ఉన్నట్టుగా గమనించి యెహోవా 7 నెలలు అక్కడ ఉంది యెహోవా మందసం అక్కడ.
అప్పుడు ఫిలిష్తీయుల సర్దార్లు ఏం చేశారంటే ఆ 4వ వచనంలో మనం ఆయనకు చెల్లింపవలసిన అపరార్థమైన అర్పణమేది అని వారిని అడగగా అక్కడ వాళ్ళు ఏదో ఆలోచన చేసుకొని 5గురు సర్దారుల లెక్క చొప్పున 5 బంగారపు గడ్డల రూపాయలు, 5 బంగారపు పందికొక్కులు చెల్లించాలి అని చెప్పి, కాబట్టి మీకు కలిగిన గడ్డలు కానీ భూమిని పాడు చేయి పందికొక్కులు కానీ నిరూపించబడిన గడ్డలను చుంచులను చేసి పంపి ఇశ్రాయేలీయుల దేవునికి మహిమ చెల్లింపవలెను అని అనుకున్నారు. ఆ తర్వాత ఒక క్రొత్త బండిని చేయించారు. చేయించి దానిని బేత్ షెమెష్ మార్గంలో నడిపించారు. ఆ బేత్ షెమెష్ సరిహద్దు వరకు కూడా ఫిలిష్తీయులు వెళ్ళి దానిని సాగనంపి వచ్చేసారు ఆ బండిలో. సో ఇలాగా వారు ఇక్కడ చూడండి, అష్డోదు వారు, గాతు వారు, ఇంకా ఎక్రోను వారు కేకలేస్తున్నారు. ఎక్రోను వారు అయితే దేవుని యొక్క మందసం వారి దగ్గర ఉంటే భారంగా ఉంది. ఇక్కడ కూడా ఫరోకు 9 తెగుళ్ళు ఐగుప్తు దేశంలో వచ్చి వారికి భారం అయిపోయింది. ఇంకా భరించలేనట్లుగా వారి యొక్క పరిస్థితి అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్లేగ్కి వచ్చేసరికి మీరు బాబు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని పంపించేస్తాడు. He will drive you from there, from here అని చెప్పాడు. ఇక్కడ నుండి పొమ్మని, ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొట్టును, బొత్తిగా వెళ్ళగొట్టును అని చెప్పాడు దేవుడు. సో ఇలాగూ ఫారో పంపించేస్తాడని చెప్పినప్పుడు, కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయు వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడి అని ప్రజలతో చెప్పమన్నాడు. ఇది మనకు జెనెసిస్ చాప్టర్ 15లో దేవుడు అబ్రహామునకు చెప్పినటువంటి లేదంటే చేసిన వాగ్దానం యొక్క నెరవేర్పు అని చెప్పాలి. 15వ అధ్యాయంలో 13వ వచనం చూద్దాము. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారిని దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరెవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు అని చెప్పాడు. మిక్కిలి ఆస్తితో బయలుదేరి వస్తారు అని అన్నారే, అది దాని యొక్క నెరవేర్పు కోసం ఇక్కడ మనం చూస్తున్నాము. ఇజ్రాయేలీయులను వారు తమ చెలికాని యొద్ద చెలికత్తె యొద్ద బంగారు వెండి నగలను తీసుకోమని చెప్పాడు. మరి వీళ్ళందరూ కూడా ఎందుకు తీసుకుంటున్నారు అంటే, this is the justice of the Lord. ఇంతకాలం వారికి ఇవ్వవలసిన వేజెస్ని సరిగా ఇవ్వలేదు, వారిని దాసులుగా ఉంచుకొని సరి అయిన రీతిలో వారికి పే చేయలేదు. సో అందుకని దేవుడు వారికి జస్టిస్, న్యాయం చేస్తూ ఉన్నాడు. అందుకే ఇజ్రాయేలీలకు తర్వాత ఒక ఆజ్ఞ కూడా ఇస్తాడు 15వ అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండంలో. ఒక దాసుని 6 సంవత్సరాలు దాసునిగా ఉన్న తర్వాత 7వ సంవత్సరంలో విడిచిపెట్టేసేయాల్సి ఉంటుంది. అతన్ని స్వతంత్రునిగా పంపించేసేటప్పుడు ఆ దాసుని వట్టి చేతులతో మీరేమాత్రం కూడా పంపకూడదు. మీ మందలోను మీ కళ్ళంలోనూ మీ ద్రాక్ష గానుగల్లోనూ కొంత అవశ్యంగా ఇయ్యవలెను అని చెప్పాడు. సో దాసుల్ని వట్టి చేతులతో ఎలా పంపించేస్తారు? 430 సంవత్సరాల పాటు వారిని దాసులుగా ఉంచుకున్నారు కదా, సరైన పేమెంట్స్ కూడా చేయలేదు. అందుకు దేవుడు ఇక్కడ న్యాయం చేస్తూ ఉన్నాడు. దానికి సిద్ధపరచమని, ఇశ్రాయేలీలను సిద్ధపరచమని మోషేతో దేవుడు చెప్పాడు. ఇప్పుడు 3వ వచనంలో దీనిని హిస్టారికల్ ఇన్సర్షన్ అని అంటారు. In the midst by the author, historical insertion. ఇది ఒక హిస్టారికల్ ఇన్సర్షన్, థర్డ్ వర్స్. ఎందుకంటే ఇంకా వీళ్ళు ఫారో ఎదుటనే ఉన్నారు మోషే అహరోనులు. మధ్యలో దీనిని ఇన్సర్ట్ చేస్తున్నాడు మోసెస్. మోషేనే కదా రాసింది ఇది. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసిన. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేశాడు. ఇజ్రాయేలీల పట్ల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేశాడు. యోసేపును గురించి, ఏశావు యాకోబులను గురించి మనం చదువుకుంటాం. యాకోబు వస్తున్నప్పుడు ఎక్కువ మంది జనాల్ని తీసుకొని ఏశావు తన మీద అటాక్ చేయడానికి వస్తే దేవుడు ఏశావు యొక్క హృదయాన్ని మార్చేశాడు. తన హృదయంలో ప్రేమ కలిగించాడు. తన హృదయంలో ప్రేమ కలిగించటాన్ని బట్టి చంపేయాలని బహుశా వచ్చాడేమో, అలాంటి ఏశావు యాకోబుని పట్టుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని తనను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు హృదయంలను మార్చగలిగిన దేవుడు, కటాక్షం కలుగజేస్తాడు. అదియుగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయను, మిక్కిలి గొప్పవాడాయను. మనం చదువుకున్నాం కదా 5వ అధ్యాయంలో చూస్తే, 5వ అధ్యాయంలో ఇజ్రాయేలీలు ఏం చేశారంటే, ఇజ్రాయేలీల నాయకులు ఫరో యొద్దకు వచ్చి తమకు వారి దగ్గరికి వెళ్ళి, ఫరో దగ్గరకు వెళ్ళి వారు మొరపెట్టుకుంటున్నారు. మొరపెట్టుకుంటున్నప్పుడు ఏం చేశాడు? 17వ వచనంలో ఫారో, అందుకతడు మీరు సోమరులు, మీరు సోమరులు, అందుచేత మేము వెళ్ళి యెహోవాకు బలినర్పించాలని అంటున్నారు కదా, మీరు పొండి, పని చేయండి, గడ్డి ఇవ్వబడదు, అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పాను. మీ ఇటుకల లెక్కలో నేనేమాత్రమును తక్కువ చేయను, ఏనాటి పని ఆనాడే చేయవలెను అని రాజు సెలవిగా ఇజ్రాయేలీల నాయకులు దురవస్థలో పడినట్లుగా తెలుసుకున్నారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి మోషే అహరోనుల దగ్గరకు వచ్చి, యెహోవా మిమ్మును, 21వ వచనం 5:21, యెహోవా మిమ్ము చూచి న్యాయం తీర్చునుగాక, ఈ ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మును అసహ్యులనుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితిరి అని అంటుంటే మోషే అంటున్నాడు, యెహోవా యొద్దకు వెళ్ళి, ప్రభువా, నీవేళ నా ప్రజలకు కీడు చేసితివి, నీవేళ ప్రజలకు కీడు చేసితివి, ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేలా పంపితివి, నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదు అంటున్నాడు. ఇలాగ బ్లేమ్ చేస్తున్నారు కదా వీళ్ళందరూ మోషేని. మోషేనేమో ఇన్ఫ్యాక్ట్ దేవుణ్ణి కూడా బ్లేమ్ చేస్తున్నాడు అనుకోండి. అయితే అలాగూ బ్లేమ్ చేసిన ప్రజలకు దేవుడు వారి దృష్టికి మిక్కిలి గొప్పవానిగా చేశాడు. ఇంకా ఈ ఈజిప్షియన్ మెజీషియన్స్ ఉన్నారు కదా, ఈజిప్షియన్ మెజీషియన్స్ ఈ మోసెస్ని గురించి ఏమంటున్నారు? 10:7లో, ఎన్నాళ్ల వరకు వీడు మనకు ఉరిగా ఉంటాడు, తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము అని అంటున్నాడు. మోషేని గురించి ఉరిగా ఉన్నాడు అని అంటున్నాడు. కానీ ఇప్పుడు ఐగుప్తీయుల యొక్క దేశంలో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికి కూడా, అంటే వీరికి కూడా మిక్కిలి గొప్పవాడయ్యేలాగా దేవుడు చేశాడు. ఈ విధంగా ఒకప్పుడు తానే బ్లేమ్ చేయబడినటువంటి వాడు ఇప్పుడు గొప్పవానిగా చేయబడ్డాడు అనేది ఈ మాటల యొక్క సారాంశం. ఇది ఒక హిస్టారికల్ ఇన్సర్షన్. సో ఈ 3వ వచనం వరకు మనం ధ్యానం చేసి ఉన్నాము. దీనిని నెక్స్ట్ ఎపిసోడ్లో అనగా మండే కంటిన్యూ చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవ, మా రక్షక, మీ బంగారు పాదములకు వందనములు చెల్లిస్తున్నాము. మా ఎడల మీరు ఎంతో కనికరం చూపించేవాడు. మీరు మమ్మల్ని ఇజ్రాయేలీలను ఏర్పరచుకున్న రీతిలో మమ్మల్ని కూడా ఏర్పరచుకున్నారు తండ్రి. ఆయన వారికి సాదృశ్యంగా జరిగినదే మాకు కూడా జరుగుతూ ఉన్నది తండ్రి. ప్రభువా, మీ బిడ్డలైనటువంటి వారిని దాసత్వంలో నుంచి విడిపించడానికి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునే ఈ లోకంలోనికి శిలువ మరణం పొందడానికి పంపించారు. ఈ 10వ ప్లేగ్, 10th plague, 10వ తెగులు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణమును మాకు జ్ఞాపకం చేస్తుంది. దీనిని ఇంకా మేము ధ్యానం చేయలేదు, కానీ దీని యొక్క ఇంట్రడక్షన్ ఈ దినం ధ్యానం చేయడానికి కృప చూపించారు. దీనిని కంటిన్యూ చేయటానికి మాకు సహాయం చేయండి. మీ మాటలన్నింటినీ మేము స్పష్టంగా అర్థం చేసుకొనున్నట్లుగా కృప చూపించండి. క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక. ఆమేన్.